వందేళ్ల నాటి పాటోలి, అమ్మమ్మలు నాయనమ్మలు అందరూ చేసిన వంట, వందేళ్ల నాటిది పాటోలి. పాటోలి పచ్చనిపప్పుని మూడు గంటలు నానబెట్టుకుని ఇలా మిక్సీ పట్టుకోవాలి కచ్చా పచ్చాగా. కూరకి తాలింపు అన్ని కూరలకి వేసినట్టుగానే ఇది కూడా వేద్దాం. పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, కావాల్సిన వాళ్ళు వెల్లుల్లిపాయ కూడా వేసుకోవచ్చు తినేవాళ్ళు. ఉల్లిపాయలు. పాటోలికి నూనె పావు కిలో నూనె పడుతుంది, ఎక్కువగానే పడుతుంది. ఉల్లిపాయలు వేగాక పాటోలి మిక్సీ పట్టాం కదా పచ్చనపప్పుది, ఆ మిశ్రమం ఇందులో వేయాలి. ఉల్లిపాయలు తొందరగా వేగటానికి చిటికెడు ఉప్పు. పాటోలి మిశ్రమాన్ని వేసాను. సిమ్లో పెట్టుకొని పోయి ఈ కూర ఫస్ట్ ముద్దగానే ఉంటుంది, వేగిన కొద్దీ పొడి పొడిగా వస్తూ ఉంటుంది. అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. అడుగంటుతుంది అనుకున్నప్పుడు రెండు చెంచాల నూనె వేస్తూ ఉండండి. ఈ వంట మా వారి మేనత్త కూతురు చేసి పంపించేది ఈయన కోసం ఇష్టంగా. నేను తనని అడిగాను, ఎప్పుడో అడిగాను, ఇప్పుడు కాదు రెసిపీ. తను చెప్పింది. ఒక విధంగా మా వారు కూడా నాకు ఈ కూర నేర్పించారు. తగినంత ఉప్పు, తగినంత కారం. వేడివేడి అన్నంలో పాటోలి కూర సూపర్. మా వారి కోసం పాటోలి కూర నాకు ఆయనే ఇది నేర్పించారు. నేను ఈరోజు ఆయనకి చేసి పెడుతున్నాను.